హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు మొలకెత్తినటువంటి పెసలతో చేసిన ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. మొలకెత్తిన గింజలు తీసుకోవటం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అంతేకాకుండా ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. పోషకాలు అన్నవి కూడా ఎన్నో రెట్లు పెరుగుతాయి. ఇలా తీసుకోవటం వల్ల పిల్లలకి పెద్దవాళ్ళకి డైరెక్ట్గా తీసుకోలేనప్పుడు మనం ఇలా కర్రీ చేసి ఇచ్చామంటే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మొలకలు తయారు చేసుకోవాలి. దీనికోసం పెసల్ని ఏడెనిమిది గంటల పాటు నానబెట్టుకొని ఆ తర్వాత వాటర్ అంతా వంపేసుకొని ఏదైనా క్లాత్లో కట్టేసి ఒక వన్ డే పాటు ఉంచామంటే ఈ విధంగా మొలకలు వస్తాయి. లేదా స్ప్రౌట్స్ బాక్స్ ఉన్నా ఇంకా ఈజీగా అయితే మొలకలు వస్తాయి. ముందుగా స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. అందులోనే కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం కూడా వేసి వేయించుకోవాలి. ఒక మూడు నాలుగు టమాటాలని మిక్సీ పట్టుకొని ఇలా ప్యూరీలా చేసి వేసుకోవాలి. ఇందులోనే ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఒకటి రెండు నిమిషాలు ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూనే వేయించుకోవటం వల్ల మనకి అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా వేయించుకుంటూ ఉన్నప్పుడు స్టవ్ని మరీ హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా ఒకటి రెండు నిమిషాలు వేయించేటప్పటికి ఇదిగోండి ఈ విధంగా వేగిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చేసుకున్నటువంటి స్ప్రౌట్స్ని వేసుకోవాలి. ఇప్పుడు స్ప్రౌట్స్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఒక గ్లాసు సుమారు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒకసారి గంటితో కలిపేసుకొని ఈ టైంలో ఉప్పు ఒక్కసారి చెక్ చేసుకోవాలి. చాలకపోతే ఉప్పు ఈ టైంలోనే వేసుకోవాలి. ఇలా వాటర్ సరిపడా పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ విజిల్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి చూద్దాం. ఈ టైంలో ఈ టైంలో నాకు వాటర్ అయితే ఎక్కువగా లేదండి, సరిపడే పోసుకున్నాను. ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మీకు కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నట్లయితే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది.
ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. హై ప్రోటీన్ ఉన్నటువంటి కర్రీ. ఇది బ్రేక్ఫాస్ట్లోకైనా లేకపోతే లంచ్లోకైనా డిన్నర్లోకైనా తీసుకోవచ్చు. రైస్, చపాతీ ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను పెసలు తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో అలసందలు కానీ శనగలు కానీ ఏ స్ప్రౌట్స్తోనైనా ఇలా కర్రీని చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని healthy, simple and tasty recipes కోసం ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you for watching.